Kalvakuntla Chandrasekhar కుటుంబాన్ని బొంద పెడతానండి. అరే బాబు, నిన్ను బొంద పెట్టడం కోసం కాదా ఓట్లేసింది నీకు? ప్రజల బాధలు ఉంటే తెలుసుకో, ప్రజల కష్టాలు తెలుసుకో revanth reddy. నేను చెప్తాను నేను. ఆడికి వెళ్తాడు, అక్కడికి వెళ్ళి దావోసులో ఏం మాట్లాడతాడండి? బీఆర్ఎస్ పార్టీని వంద ఫీట్ల లోతులో బొంద పెడతాను మాట్లాడతాడు. నేను అంటా ఉన్నా మీ టీవీ ద్వారా, KRTV ద్వారా, ఒకవేళ మీరు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు ఏదైతున్నాయో, ఫోర్ ట్వంటీ హామీలు ఏదైతున్నాయో వంద రోజులలో మీరు అమలు చేయకపోతే వెయ్యి ఫీట్ల లోతు నిన్ను నిన్ను ఈ పార్టీని బొంద పెడతారు. ఏం మాట్లాడుతూ ఉండు? అర్థం ఉందా ఏమన్నా? మత్తి భ్రమించి మాట్లాడుతూ ఉన్నావా? మైండ్ దొబ్బి మాట్లాడుతూ ఉన్నావా? ఒక తొలి ముఖ్యమంత్రి పైన, తెలంగాణ జాతిపిత పైన, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం తన ప్రాణాన్ని సైతం లెక్క చేయని నాయకుని పైన మాట్లాడే మాటలు అవి? రాజకీయాలు ఇది తగునా? ఒక అంటే నువ్వు అపరిచితుడు అంటాను నేను.
రైట్, మీ మీ
అంతకంటే ముందు ఆ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ కంటే ముందు నువ్వు వెంకయ్య నాయుడు యొక్క పద్మ పద్మ అవార్డుల యొక్క పురస్కారంలో పాల్గొన్నావు. వెంకయ్య నాయుడు చెప్పారు ఆ రోజు భాష సరిగ్గా నేర్చుకోవాలని చెప్తే ఇప్పటి నుంచి మంచిగా మాట్లాడుతున్నావు. అపరిచితుడు పొద్దునాటు మంచిగా మాట్లాడుతున్నాడు, సాయంత్రానికి మర్చిపోయిండా? revanth reddy అపరిచితుడు అంటున్నాను నేను.
లేకపోతే ఏమన్నా కక్ష గిట్ల పెట్టుకున్నాడా బీఆర్ఎస్ నాయకుల పైన, బీఆర్ కేసీఆర్ గారి పైన, బీఆర్ఎస్ పార్టీ పైన?
ఏమైనా గెట్ల పంచాయతీ ఉందా రేవంత్ రెడ్డికి మాకు?
అడుగుతున్నా నేను.
revanth రెడ్డికి మాకు ఏమైనా గట్ల పంచాయతీ ఉందా?
గతంలో గతంలో revanth reddy గారు తన కూతురు మ్యారేజ్ కూడా పర్మిషన్ తీసుకొని రావాల్సి వచ్చినటువంటి పరిస్థితి.
వాళ్ళ కోసం, దేశ స్వతంత్రం కోసం పొట్లాయండి ఆ రోజు, తెలంగాణ స్వతంత్రం కోసం పొట్లాయండా?
కానీ ఆయన జైల్లో పెట్టడా, ఆయన జైల్లో ఉండాలి, జైల్లో ఉంటేనే బాగుంటుంది అని చెప్పి
ఇటు ఇటండి క్రాంతి గారు, క్రాంతి గారు revanth reddy గారు ఏమన్నా ఆ రోజు జైల్లో ఉన్నది తెలంగాణ స్వతంత్రం కోసమా, తెలంగాణ రాష్ట్ర సాధన కోసమా, లేకపోతే విద్యార్థుల యొక్క ఉస్మాన్ షీట్లో కొట్లాడుతూ ఉంటే విద్యార్థులు నిలిపించడం కోసం పోయిండా? revanth reddy ఎందుకు పోయిండు జైలుకు? ఓటుకు నోటు కేసులు. ఆయన గురువు చార్లెస్ శోభరాజ్ ఉంది కదా, ఆయన గురువు చంద్రబాబు నాయుడు చార్లెస్ శోభరాజ్ అంటారు ఆయనని. కేసీఆర్ని అంటా ఉన్నావు కదా నువ్వు, నీ గురువు చార్లెస్ శోభరాజ్ ఏం చేసిండు? తెలంగాణ ప్రభుత్వాన్ని పడగొట్టమని యాభై లక్షల రూపాయలు లంచం తీసుకొని, పైసలు తీసుకొని మా ఎమ్మెల్సీ దగ్గర పోయి బేరం చేస్తూ ఉంటే అడ్డంగా దొరికి నువ్వు, అడ్డంగా దొరికినోడిని పైసలు ఇస్తూ అడ్డంగా దొరికినోడిని అన్న పూజిస్తారా? జైలు పెట్టకపోతే ఏడ పెడతారు?
దాంట్లో స్పెషల్ మీ మీ స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించిరా?
దాంట్లో నీ పెళ్ళి రావచ్చు, దాంట్లో నీ బిడ్డ పెళ్ళి రావచ్చు.
మీ పార్టీ నాయకులు, మీ అధిష్టానం స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించిరా దాంట్లో?
నాకేం అవసరం ఉంటుంది? పైసలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు, వాళ్ళ చార్లెస్ శోభరాజ్ వాళ్ళ గురువు గారు. పైసలు తీసుకుపోయింది ఈయన, ఇచ్చింది మా మా ఎమ్మెల్సీకి, దొరికింది వాళ్ళు. దొరికినాక జైలు పెట్టకపోతే ముద్దు పెట్టుకుంటారు. revanth reddy ముద్దు పెట్టుకుంటారా జైలు పెట్టకపోతే?
కక్ష ఏం లేదు అంటే కక్ష ఏం లేదు, చట్టం తన పని తను చేసుకోపోయింది అంటారు.
కాబట్టి చట్టం తన పని కాదు, చేస్తున్న చేసినటువంటి దుర్మార్గాన్ని ఆ రోజు ప్రభుత్వం పట్టుకొని నేను జైలు వేసింది. కచ్చ సాధింపులు ఏం లేవు ఈడ. నువ్వు అడ్డంగా దొరికినవు. అరే నీ చరిత్రే అడ్డంగా దొరికి నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇప్పుడు మీ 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 పార్టీ నాయకులు కూడా అడ్డంగా దొరుకుతారు.
అక్కడ యాభై లక్షలతో దొరికినావు, అక్కడ నీ మాణిక్య ఠాకూర్ దగ్గర యాభై కోట్లతో పదవి దొరుకున్నావు. నేను అంటలే, అంటుండు కదా ఆయన. ఏమంటున్నాడు? మేనేజ్మెంట్ సీఎం ఈయన, మేనేజ్మెంట్ సీఎం.
యాభై కోట్లతోటి పదవి కొను యాభై కోట్లతో పదవి కొనుక్కున్నాడా?
అరే నేననలేదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నాడు, నేను అనలే జగ్గారెడ్డి అన్నాడు, నేను అనలే హనుమంతరావు అన్నాడు.
యాభై లక్షలతో ఇక్కడ పట్టుబడ్డావు, యాభై కోట్లతోటేమో అక్కడ పెట్టుబడి పెట్టి పీసీసీ ప్రెసిడెంట్ తీసుకున్నావు. ఎందుకు ఇచ్చారండి రేవంత్ రెడ్డికి? రేవంత్ రెడ్డికి ఉన్న అర్హతలు ఏంటివి? ఒకటే అర్హత, చంద్రబాబు నాయుడు శిష్యుడు, యాభై కోట్ల రూపాయల మేనేజ్మెంట్.
అంటే నేషనల్ పార్టీలో కూడా చంద్రబాబు నాయుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే జరిగేంత ఉన్నదా?
మరి ఆయన కావాల్సిన వాళ్ళు ఇలా వేమిరెడ్డి నరేందర్ రెడ్డి ఎవరు? కాంగ్రెస్ పార్టీలో రెండు గ్రూపులు ఉన్నాయి ఇప్పుడు, అసలు కాంగ్రెసు, తెలుగు కాంగ్రెస్. అంటే తెలుగుదేశం నుంచి వచ్చిన కాంగ్రెస్ వాళ్ళు, అదేవిధంగా కాంగ్రెస్ కోసమే పనిచేసేవాళ్ళు. నేనన్నమాట కాదు, హనుమంతరావు, జగ్గారెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జానారెడ్డి సీనియర్ నాయకులు.
అంటే మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒకటి మంచిగా నేర్చుకున్నారు.
ఎందుకంటే
ఏంది అని అంటే వాళ్ళల్లో వాళ్ళకే తాకులాటలు పెట్టిస్తారు. మీరు గతంలో అసెంబ్లీలో కేటీఆర్ కేటీ రామారావు గారు అదే విధంగా మాట్లాడారు, ఇప్పుడు మీరు అదే విధంగా మాట్లాడతారు.
నేనేమంటున్నంటే ఇవాళ వారు revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతకి వారి నియామకాలు ఉన్నాయి కదా, వేమిరెడ్డి నరేందర్ రెడ్డి, డీజీపీ మహేందర్ రెడ్డి, అదేవిధంగా రేపు ప్రణాళిక సంఘం మాండ వెంకటేశ్వరరావు, ఏదైతే సీతక్క, ఏదైతే టీడీపీ నుంచి వచ్చినటువంటి వాళ్ళకు ఎప్పుడైతే ప్రయారిటీ ఇస్తూ ఉండో కాంగ్రెస్ పార్టీలోనే ఒక చర్చ జరుగుతూ ఉంది. అసలు కాంగ్రెస్ ఎటుపోయింది, తెలుగు కాంగ్రెస్ వచ్చింది అని మదన పడతా ఉన్నారు, ఆవేదన పడతా ఉన్నారు, ఆలోచనలు మాతో పంచుకుంటా ఉన్నారు. అయ్యో మా జీవితం అంతా పని నేను అంటలే సార్, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క యొక్క సతీమణి ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలోనే ఇచ్చింది, అయ్యో ఎవరో వచ్చి ముఖ్యమంత్రి అయినరు, నా భర్త పార్టీ కోసం కష్టపడ్డాడు, నా భర్త అయితే బాగుండని అన్నది. ఇది వాస్తవం కాదా? అంటే వాళ్ళలో ఉన్న అసంతృప్తిని వాళ్ళు చెప్తా ఉంటే మేము అనిపిస్తున్నాను మీరు అంటారు.
Right, okay. B R S B R S party Congress పార్టీని కూలగొట్టే ప్రయత్నం చేస్తుందా?
కాంగ్రెస్ పార్టీ మేము ఎందుకు కూలగొడతాం? వాళ్ళే కూలగొట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళే కూలగొట్టుకుంటారు. కాంగ్రెస్ పార్టీని ఎవరు కూలగొట్టాల్సిన అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ కూలగొట్టుకుంటారు ఒకరికొకరు, వాళ్ళకు వాళ్ళే శత్రువులు.
కూలగొట్టుకుంటారా?
మాకు మేము పోయి పత్తగా పోయి మేము గేమ్ ఆడాల్సిన అవసరం లేదు, వాళ్ళు వాళ్ళే గేమ్ ఆడుకుంటారు. ఎందుకంటే దావోసు revanth reddy ఎప్పుడైతే పోయిండో రెవెన్యూ శాఖ మంత్రిని నేనే నెంబర్ టూ అని ఒక ఆయన అంటాడు, డిప్యూటీ సీఎం నేనే నెంబర్ టూ అని ఒక ఆయన అంటాడు, నేను గతంలోనే డిప్యూటీ సీఎంగా చేసిన దామోదర నారాయణ నరసింహ నేనే నెంబర్ టూ అంటాడు, నేను పెప్పర్ స్ప్రే సైతం తట్టుకొని ఎంపీ ఉన్నప్పుడు కొట్లాడిన తెలంగాణ కోసం నేను ఇప్పుడు బీసీ సంక్షేమ మంత్రిగా ఉన్నా నేనే నెంబర్ టూ అని పొన్నం ప్రభాకర్ అంటాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అసలు నేను నేను అసలు కాంగ్రెస్ కార్యకర్తను, నాకు ముఖ్యమంత్రి కావాలని పీఠం నానే అంటాడు. మేమెందుకు కొట్లాడినాం? మేము మా వాడు వాడన్న పోయి బీఆర్ఎస్ వాడు పోయి నేను ముఖ్యమంత్రి అంటున్నాం. మేము వాళ్ళ పార్టీలో ఉన్నోళ్ళే వాళ్ళకు వాళ్ళే ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులు అని ప్రకటించుకుంది వాళ్ళు, నెంబర్ టూ అని చెప్పుకుంది వాళ్ళు, అవి సోషల్ మీడియాలో పెట్టిస్తుంది వాళ్ళు, వాళ్ళకు వాళ్ళకే పోటీ, మాకేం సంబంధం? వాళ్ళ పార్టీని పడగొట్టాలంటే మాకేం అవసరం? ప్రజాస్వామ్యంలో ప్రజలు వాళ్ళకు ఒక మ్యాండేట్ ఇచ్చినారు, ప్రజలకు ఏమైనా చేయాల్సిన అంశాలు చేయమని చెప్తాను తప్ప కూలగొట్టాల్సిన అవసరం మాకు లేదు. ఒకవేళ కూలగొట్టుకుంటే వాళ్ళు వాళ్ళే కూలగొట్టుకుంటారు. మీ నీ మీ KRTV ద్వారా అడుగుతా ఉన్నా, ఈ ప్రభుత్వం ఐదేండ్లు సాఫీగా కొనసాగాలని కోరుకుంటా ఉన్నా నేను. ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేయాలని కోరుకుంటా ఉన్నా. ఈ ప్రభుత్వం వంద రోజులలో ఏదైతే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిందో ఇప్పటికీ అరవై రోజుల పైచీలకు అయిపోయింది.
అంటే వక్రీకరించి అంటున్నారు మీరు, అంతే కదా?
వంద ఏమంటున్నా,
వక్రీకరించి అంటున్నారు మీరు, క్రిటిసైజ్ చేసుకుంటే మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్.
ఏం క్రిటిసైజ్ చేస్తా ఉన్నావు? మేము క్రిటిసైజ్ అంటారా? అంటే మీరేమైనా ఒత్తాసు పలుకురా?
మీరు నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటారు, మీరు నిజంగా మనస్ఫూర్తి కోరుకుంటారు, మీరు మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ళు పరిపాలన కొనసాగించాలనుకుంటారా?
మీరు కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఒత్తాసు పలుకుతున్నారా? మీరు మీరేమైనా ఒత్తాసు పలుకుతున్నారా? ఎస్ అంటున్నాం.
మనస్ఫూర్తిగా
ఐదేళ్ళు మనస్ఫూర్తిగా పరిపాలించాలి, ప్రజల ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి, రైతు భరోసా నిధులు అన్ని ఎకరాలను రైతులకు విడుదల చేయాలి, రైతు రుణమాఫీని వెంటనే రెండు లక్షలు అమలు చేయాలి, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ప్రతి మహిళకి ఇవ్వాలి, అదేవిధంగా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల మహిళకు సపోర్ట్ రావాలి.
వన్ పర్సెంట్ కూడా కల్మషం లేకుండా
ముసలయ్యకు ముసలమ్మకు పంచాయతీ పెట్టింది అన్నాడు కదా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్, ఆ ముసలమ్మ ముసలయ్యకు నాలుగు వేల పింఛన్ ఎవ్రీ మంత్ ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా. గ్రూప్ వన్ ఫిబ్రవరి ఒకటిన వేస్తామని నోటిఫికేషన్, గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాలే. పరీక్షలు రద్దు, పరీక్షలు రద్దు కేసీఆర్ నాయకత్వంలో అన్నారు. ఆల్రెడీ జనవరి ఏడు ఎనిమిది తారీఖులు జరగాల్సిన పరీక్ష రద్దు అయిపోయింది ఆల్రెడీ. అదేవిధంగా అప్పుల పాలు చేసిండు కేసీఆర్ అన్నారు కదా, ఇప్పటికీ పదిహేను వేల కోట్ల అప్పు ఆల్రెడీ చేసిండు. ఒక్క స్కీమ్ అమలు చేయకుండా ఈ దేశంలో అప్పు తీసుకున్న రాష్ట్రం revanth reddy నాయకత్వమే, revanth reddy సర్కారే. కాబట్టి మాకు ఎటువంటి శశభిషలు లేవు, ఈ ప్రభుత్వం ముందుకు పోవాలని కోరుకుంటా ఉన్నాం. ఆ ఆ టీంలో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడైతే ఇప్పుడు పన్నెండు టీము పన్నెండు మంది ఉన్నారు టీం, ఆ టీంలో ఉన్న వాళ్ళ మధ్యన వర్గ విభేదాలు వచ్చి ఆ టీంలో ఉన్నవాడు ముఖ్యమంత్రి పీఠం కోసం కొట్లాడితే దానికి మేము బాధ్యులం కాదు.
మనస్ఫూర్తిగా కోరుకుంటారు.
సాఫీగా మనస్ఫూర్తిగా చెప్తాను మీ KRTV ద్వారా, revanth reddy సర్కార్ ఐదు సంవత్సరాలు సాఫీగా పోవాలని కోరుకుంటా ఉన్నా. ఎవ్వరు అనా ఎవరు అనాల్సిన అవసరం లేదు.
కానీ మంత్రాలు ఇట్లా ఎత్తలేరా అంటే కూలితే బాగుండు అని చెప్పేసి మీ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూలితే బాగుండు, కూలిపోతే బాగుండు పార్టీ అని అని చెప్పేసి.
ఎవరు ఎవరికేస్తారు? ఏమని మంత్రాలు వేస్తారు? కూలాల్సిన అవసరం లేదంటున్నా నేను. కూలాల్సిన అవసరం లేదు, కూలగొట్టాల్సిన అవసరం మాకు లేదు. కూలగొట్టుకుంటే కాలబెట్టుకుంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాలబెడతారు, కాంగ్రెస్ పార్టీ కూలగొడతారు.
కానీ అధికారం కోల్పోయి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గింజుకుంటున్నారు, కొట్లాడుకుంటున్నారు, అసలు వాళ్ళ వాళ్ళకే పడతలేదు అని చెప్పేసి అంటున్నాడు. మరి revanth reddy అన్నారు స్వయంగా.
ఇరవై నాలుగేళ్లలో బీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి ఎన్ని సంవత్సరాలు అధికారం ఉంది? పదేళ్ళే. పద్నాలుగేళ్ళు మేము అధికారం లేకుండానే ఉన్నాం.